Welcome to SK8 News.
క్రీడా మైదానంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉత్సాహంగా క్రికెట్ ఆడుతున్న ఓ యువ క్రీడాకారుడు గుండెపోటుతో మైదానంలోనే కుప్పకూలి ప్రాణాలు విడిచాడు. పంజాబ్లోని ఫిరోజ్పూర్లో జరిగిన ఈ హృదయ విదారక ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే, స్థానిక క్రికెటర్ అయిన హర్జీత్ సింగ్ ఓ పాఠశాల మైదానంలో స్నేహితులతో కలిసి క్రికెట్ ఆడుతున్నాడు. బ్యాటింగ్ చేస్తున్న సమయంలో అతను బంతిని బలంగా బాది సిక్సర్ కొట్టాడు. ఆ తర్వాత పిచ్ మధ్యలోకి నడుచుకుంటూ వచ్చి అలసటగా అనిపించడంతో కింద కూర్చునేందుకు ప్రయత్నించాడు. అయితే ఆ వెంటనే ఒక్కసారిగా ముందుకు ఒరిగిపోయాడు. ఇది గమనించిన తోటి క్రీడాకారులు వెంటనే అతని వద్దకు పరుగున వెళ్లారు. హర్జీత్ సింగ్ను బ్రతికించేందుకు తమకు తెలిసినంతలో సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. అప్పటికే అతను ప్రాణాలు విడిచాడు. మంచి ఫిట్నెస్తో చురుగ్గా కనిపించే యువకుడు ఇలా హఠాత్తుగా మరణించడంతో తోటి ఆటగాళ్లు, స్థానికులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. మారుతున్న జీవనశైలి కారణంగా చిన్న వయసులోనే గుండెపోటుకు గురై మరణిస్తున్న వారి సంఖ్య పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఈ విషాద ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ దృశ్యాలు చూసిన నెటిజన్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని Subscribe చేయండి.